ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జత వారు బయలుదేరి రావాలి. సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత బయలుదేరి రావాలి. ఈ ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అక్క మొద్దు కొట్లతో నరికినట్టే.
Thank you అన్న లైవ్ చూస్తున్నందుకు. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చివరి జత కూడా హెవీ కాంపిటీషన్. జిఎల్ జిఎల్ఆర్ బుల్స్ అండ్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి కంబైన్డ్ జత అండి.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మంచి కాంపిటీషన్ జత అది కూడా.
ఐదో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జత బయలుదేరి రావాలా. నాలుగు పళ్ళ విభాగంలో ఈ రాత్రికి ఎవరైనా ఎద్దుల వాళ్ళు వచ్చింటే ఇక్కడ కోర్టు దగ్గరకు వచ్చేసి కమిటీ వారి దగ్గరకు రావాలి. నా దగ్గరకు వస్తే కమిటీ వాళ్ళకి తెలియపరుస్తాను మీరు ఎవరెవరు ఎంతమంది వచ్చారో. నాలుగు పళ్ళ విభాగంలో ఈ రాత్రికి వచ్చిన ఎద్దుల యజమానులు ఒకసారి కోర్టు దగ్గరకు వచ్చి మేము వచ్చినామని చెప్పి కమిటీ వారి దగ్గర సంప్రదించండి అన్న.
బ్రో కొంచెం
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పదిహేడు బార్లు పూర్తిగా లాగినాయండి కంప్లీట్గా. పదిహేడు బార్లు లాగేసి
గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు.
ఆహా!
Thank you అండి ట్రిపుల్ ఎన్ యూట్యూబ్ ఛానల్ వారు, thank you very much. అలాగే డి గోవర్ధన్ గారు thank you అండి. షేక్ ముజీబ్ షేక్ ముజీబ్ గారు hi bro, thank you bro. Oh bro, లైవ్లోకి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే లైక్ చేసినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అండి. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడండి. వచ్చే జత హెవీ కాంపిటీషన్ అండి. G L R bulls and combines Nandyal Vishnuvardhan Reddy గారండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల.
గిత్త పేరు కూడా ఏదో ఉందండి, లేదు.
ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అమర్ గారు హాయ్ అండి, thank you thank you for watching live and comment అండి.
ఆరవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా,
గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి కంబైండ్ జత. చిట్ట చివరి జత, హెవీ హెవీ కాంపిటీషన్ ఇది కూడా.
ఆహా! పదకొండవ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత పదకొండవ జత కూడా.
సమరసింహ డాన్ అండి, మంచి ఫైర్ మీద తోలినాయండి ఈరోజు, మంచి ప్రదర్శన ఇచ్చిన గిత్తలు.
ఆహా!
ప్రస్తుతం కోర్టులో లాగుతున్నటువంటి జత అండి.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
Amar Gunda hi bro, thank you thank you very much.
పదకొండవ జత బయలుదేరి రావాలా? ఆహా!
Live చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి.
అబ్బా, పురిచేతి దెబ్బ, పునర్జన్మలో అబ్బా.
వెంకటయ్య కొమ్మ వెంకటయ్య గారు hi, thank you. Yes bro, మామూలు ఫైల్డ్ కా ఫైర్ కాదు, wild fire. R K bulls senior category, senior లేదు బ్రో. రేపు నాలుగు పళ్ళ విభాగం అండి, నాలుగు నాలుగు పళ్ళ లోపు గిత్తలు
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదు నిమిషాలు ఉన్నది.
రాధా రమణ గారు హాయ్ అండి. సమరసింహ డాన్ దెబ్బ కోవెలకుంట్ల అబ్బ, సూపర్ అండి. What a quotation.
ఆహా మల్లికార్జున
R K bulls tomorrow లేవనుకుంటా bro, category ఒకటి మాత్రమే వచ్చాయి. అవి ఆరు పళ్ళలో ఉన్నాయనుకుంటా. ఇక్కడ నాలుగు పళ్ళ విభాగం మాత్రమే.
కేక.
డివిఆర్ కాంపిటీషన్కి ఇంకా రాలేదు బ్రో, ఫ్యూచర్లో రావచ్చు. సబ్ జూనియర్ గీతలు ఉన్నాయి. సబ్ జూనియర్ అయిపోయి జూనియర్ గీతలు అనుకుంటా నాకు తెలిసి. నెక్స్ట్
పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది.
నెక్స్ట్ సీజన్లో దింపొచ్చు.
పన్నెండో రౌండ్ ఐదవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై రెండు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఆరవ స్థానంలో తలారి పెద్ద శరభయ్య గారు వనికెందిన వారి జత మూడు వేల మూడు వందల ఎనభై ఒక్క అడుగు పదించుల దూరాన్ని లాగి ఆరో స్థానంలో ఉన్నాయి.
నానుబాల వెంకటరమణ గారు హాయ్ అండి. ఓకే అండి, okay okay. R K bull junior ఉన్నాయి బ్రో. వీర నరసింహ
కేకలేయాలా? కెవ్వో కేక. సమయం మూడు నిమిషాలు.
వీరసింహ ఉందండి. వీరసింహ ఆర్కే బుల్స్ బ్రాండ్ కాబోయే బ్రాండ్ అంబాసిడర్ వీరసింహ ఉంది జూనియర్స్లో. జూనియర్ ఇక్కడ జరగలేదు బ్రో. జూనియర్ వచ్చేసి నాకు తెలిసి ఎక్కడో కోస్తాలో జరుగుతుంది అనుకుంటా.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లింగాలపాడు
ఐదో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నూట ముప్పై రెండు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఆ!
పదకొండవ జత బయలుదేరి రావాలి. సమయం రెండు నిమిషాలు.
మీరు చూస్తున్న ఛానల్ అండి Chakri bulls. Please like, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. శివ చైతన్య గారు హాయ్ అండి. ఎంసీఓఆర్ బుల్స్ కారంజయ అహోబిలా అండి.
సమయం ఒక్క నిమిషం.
కారంజయ అహోబిలా బుల్స్ అండి రెండు.
ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు.
లైక్ చేయండి అన్న చూస్తున్న ప్రతి ఒక్కరు.
ఐదో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి తిరిగి ముప్పై మూడు అడుగులు లాగాల. ఇరవై
అవలంపల్లికి రావచ్చు బ్రో కంపల్సరీ. అవలంపల్లి నాకు తెలిసి అప్పుడు పందాలు ఎక్కువ లేవనుకుంటా.
పది.
ఆర్కే బుల్స్ కంపల్సరీ వస్తారనుకుంటా. Thank you, thank you for coming live. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా Chakri bulls నుంచి హృదయపూర్వక ధన్యవాదాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత అండి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు అండ్ కంబైన్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలుగారిపల్లి కంబైన్డ్ జత అండి. మంచి కాంపిటీషన్ జత అది కూడా. మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయి చూద్దాం. హెవీ హెవీ కాంపిటీషన్ జత వచ్చే జత. ఈ జతతో ఈ పూటకి న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకొని రేపు సీనియర్ నాలుగు పళ్ళ విభాగం అండి. నాలుగు పళ్ళ విభాగానికి కూడా జతలు దిగ దిగడం జరిగింది.
వెళ్ళే ముందరగా లైక్ చేసి వెళ్ళండి అన్న దయచేసి. వచ్చే జత కూడా అలాగే చూస్తూనే ఉండండి Chakri bulls. వచ్చే జత కూడా కాంపిటీషన్ జతే. G L R bulls and combines Nandyal Vishnuvardhan Reddy గారు, బాలుగారిపల్లి న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శనలు ఇస్తూ వస్తున్నటువంటి జత.
హలో శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఐదు వందల అరవై ఐదు అడుగుల తొమ్మిదించుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జతగా పోటీకి వస్తున్నాయి. ఇంతవరకు మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో, రెండవ స్థానంలో శ్రావణ్ కుమార్ గారు చంద్రకల్ వారి జత మరియు జిఎల్ఆర్ బుల్స్ వారి జత రెండు జతలు కూడా నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి రెండు మూడు స్థానాల్లో, నాలుగో స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు అడుగుల పదించులు లాగి నాలుగో స్థానంలో, ఐదవ స్థానంలో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లెల వారి జత మూడు వేల ఏడు వందల ఎనభై రెండు అడుగుల ఎనిమిదించులు లాగి ఐదవ స్థానంలో, ఆరవ స్థానంలో గవిరెడ్డి కొండారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత మూడు వేల ఐదు వందల అరవై ఐదు అడుగుల తొమ్మిదించులు లాగి ఆరవ స్థానంలో, ఏడవ స్థానం.